First ever factory outlet Chandanagar Mukunda Jewellers opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఉగాది వచ్చింది అంటే నూతన సంవత్సరం. నూతన సంవత్సరం వచ్చింది ఉగాది అనగానే మనకు గుర్తొచ్చేది ముఖ్యంగా పంచాంగ శ్రవణము. అంటే ఒక రకంగా చెప్పాలనంటే అసలు ఈ సంవత్సరం అంతా ఏం జరగబోతోంది, ఎవరెవరికి ఎలా ఉంది, ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంది, ఏ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంది, ఇదంతా ఒక క్లుప్తంగా మాట్లాడుకోవాలి అంటే అసలు నిజంగా దీనికన్నా ముందు జ్యోతిష్యాన్ని అసలు నమ్మాలా వద్దా?
అవును. అవును.
ఇదంతా ఒక రకంగా జ్యోతిష్యం, జ్యోతిష్యాన్ని నమ్మాలా వద్దా రకరకాలుగా మాట్లాడుతారు.
జ్యోతిష్
అంటే తప్పుగా అనుకోవద్దు మీరు.
లేదు.
ఇప్పుడు మీరు ఒక రకంగా చెప్తారు, ఇంకొక అతనితో చేస్తే ఆయన ఇంకో రకంగా చెప్తారు. అసలు ఏంటండి పది మంది ఉంటే పది రకాలుగా చెప్తారు, నేను ఎవరిని నమ్మాలి?
అవును.
నిజంగా జ్యోతిష్యం అనేది ఒకే రకంగా ఉండాలి కదా, ఇన్ని రకాలుగా ఉంటుందా? జ్యోతిష్యంలో కూడా మార్పులు ఉంటాయా, లేదంటే చెప్పే మనిషిలో మార్పు ఉందా? అసలు నేను నమ్మనే నమ్మను అంటే ఏం చెప్తారు మీరు?
జ్యోతిష్యం అనేటటువంటి అంశం మీద ఇప్పుడు లోకంలో ఉన్నటువంటి దాని మీద మీరన్నవన్నీ కూడా సరిపోతాయి. కానీ ఇది వరకు ఆ మాటలు లేవు. ఎందుకంటే ఇదివరకు అసలు జ్యోతిష్కులంటే మీరు చాలా రోజులు వెయిట్ చేయాలి. ఎందుకంటే ఒక గ్రామానికి ఒకళ్ళే జ్యోతిష్కులు ఉండేవాళ్ళు. ఒక గ్రామానికి చాలా అరుదుగా ఆ జ్యోతిష్య విభాగాన్ని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవారు. దానివల్ల ఏంటంటే అది కూడా పారంపర్యంగా రావాలనేవాళ్ళు, వంశపారంపర్యం.
వంశపారంపర్యం.
అది ఎవరు పడితే వాళ్ళు చెప్పడం, లేదంటే ఇవాళ ఆఫీస్ ఎట్లా ఉంది అని కానీ, లేదా వీటికి సంబంధించింది అయిపోయింది ఇవాళ ఒక కమర్షియాలిటీలో. సో ఇదివరకు అలా లేదు. ఇదివరకు అది చాలా ప్రాచీనమైనటువంటి పద్ధతి. వాళ్ళ నాన్నగారు జ్యోతిష్యం చేశారు అంటే వాళ్ళ అబ్బాయి గారు జ్యోతిష్యం చేసేవాడు
అంటే ఒక పద్ధతి విధానం ప్రకారంగా ఉంది.
ఉండి ఇప్పుడు కొంచెం అలా ఉన్నది.
ఇప్పుడు వ్యాపార దృక్పథంగా ఉంది.
అందువలన పూర్తిగా మనం వ్యాపార దృక్పథం అనేటటువంటి దానికంటే కూడా ఇవాళ అందరూ నేర్చుకునే టాపిక్ అయిపోయింది. సో ఇవాళ మనం అందరికీ అది అందిస్తున్నారు. దానివల్ల ఏంటంటే బేసిక్ తెలిసిన వాళ్ళు డాక్టర్ అయిపోయినట్టే. ఇప్పుడు డాక్టర్లు ఎంతమంది ఉన్నారు అంటే డాక్టర్లు అందరూ డాక్టర్లేనా? సో విభాగం ఎట్లా అయితే ఉండి ఈ దీన్ని నయం చేస్తున్నారో జ్యోతిష్యం కూడా ఈక్వల్ టు డాక్టరేట్.
అవును.
అందులో స్పెషలైజేషన్ చేయడం, కరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి సమస్యని సమస్యగా స్వీకరించి దానికి ఏ రకమైనటువంటి పరిహారం చేస్తే సరైనటువంటి ఫలితం వస్తుందో చెప్పగలగడం అనేటటువంటి దానికి మాత్రమే మనం సరైనటువంటి జ్యోతిష్యం అనే మాట మాట్లాడాలి.
అంటే మీరు ఆ మాట అన్నాక నాకు ఒకటి అనిపించింది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏ విభాగాన్ని ఎంచుకొని దాన్ని పర్టికులర్గా దానిపైనే ఫోకస్ చేసి ఏది చెప్పాలో అది చెప్పకుండా అందరూ అన్నీ చెప్పడం వల్లే ఈ నమ్మకం పోయింది అనుకోవచ్చా?
ఖచ్చితమైన మాట అది. ఎందుకంటే దాని మీద అవగాహన లేని వాళ్ళు అనేటటువంటి మాట కూడా అనాలి. కొంచెమంది మాట్లాడుతూ ఉండడం వల్ల జనాల్లోకి కూడా అసలు వెళ్ళవలసినటువంటి టాపిక్ కంటే కూడా అనవసరమైనటువంటి టాపిక్లు వెళ్ళిపోవడం. ఇక రెండవది, దీని మీద ఏదో కొంచెం అపాయింట్మెంట్స్ అని, దీని మీద ఇంత తీసుకున్నారని అంత తీసుకున్నారని రకరకాలైనటువంటి మాటలు వస్తున్నాయి. ఇక్కడ ఒక్కటే మాట మనం మాట్లాడగలుగుతాము. ఇది వరకు మనకి ఒక ఆపరేషన్ అంటే మన చిన్నతనంలో మనకి వైద్యం అంటే మా వరకు మాకు వచ్చేసరికి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు డాక్టర్ గారికి ఇస్తే చాలా దివ్యమైన వైద్యం అయిపోయేది. రెండవది, అసలు ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళడం మాకు తెలియదు.
అంటే అది ఆయుర్వేదమా అప్పట్లో? అలోపతి
అలోపతే. ఇంకొక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం తెలియదు. మా ఒంటి మొత్తంలో మాకు ఏ సమస్య వచ్చినా కూడా ఆ డాక్టర్ గారే అన్ని నయం చేసేవారు. సో ఇప్పుడు అంటే ఇప్పుడు నాకు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేసరికి పరిస్థితి అలా లేదు. ఎలా ఉంది అంటే, నాలుకకి సంబంధించి వస్తే ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, పన్నుకి సంబంధించి వస్తే ఇంకో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, ముక్కుకి సంబంధించి వస్తే ఇంకో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. సో అన్నీ ఒకళ్ళు చూసేటటువంటి విధానం పోయింది, అయిపోయింది.
తక్కువగా కనిపిస్తుంది,
అలాగే జ్యోతిష్యంలో కూడా మనకి ఏమైపోతుందంటే పూర్తి శాస్త్రాధ్యయనం చేయడం, పూర్తిగా ఉండడం, పూర్తిగా దాంట్లోనే నిమగ్నమై ఉండడం, నిమిత్తంగా వేరే వ్యాపకం లేకుండా నిరంతర గ్రహముల మీద మాత్రమే దృష్టి పెట్టి ఆ ఉపాసనని కూడా ఆ గ్రహములతో కలుపుతూ ఉండాలి జ్యోతిష్కుడి యొక్క లక్షణం. ఇక రెండవది దైవజ్ఞత్వం అని మనకు ఒక మాట ఉంది. దైవజ్ఞులు అని పిలుస్తారు. ఉదాహరణకి దైవజ్ఞ ఫలానా పేరుతో చెప్తారు.
ఫలానా పేరు ఏదో ఒకటి చెప్తుంటారు. అవును, విన్నాం.
ఈ దైవజ్ఞ అన్న శబ్దం ఏమిటంటే దివ్యమైనటువంటి యొక్క జ్ఞానాన్ని కలిగి ఉండడం అనేది ఒక సంస్కృతంలో ఒక అర్థం మనం చెప్పగలిగితే.
అంటే ఇప్పుడు అదొక బిరుదుగా తీసుకోవచ్చా? అంటే ఇప్పుడు చదువుకున్న వారికి ఒక సర్టిఫికెట్, ఒక గుర్తింపు ఎలా వస్తుందో అది అలా వస్తుందా?
అవును, అలా వస్తుంది. డాక్టరేట్ ఎట్లా మనకి మనకి ఇప్పుడు డాక్టర్ జయశంకర్ అని మనం ఎట్లా చెప్తాం, అట్లాగే ఇది కూడా ఈక్వల్ టు డాక్టరేట్. నేను ఇందాక అదే విషయం చెప్పాను. డాక్టరేట్ ఎట్లాంటిదో మనకి జ్యోతిష్యంలో కూడా దైవజ్ఞత్వం అట్లాంటిది. ఈ దైవజ్ఞత్వాన్ని సంపాదించిన వాళ్ళకి మాత్రమే పైన ఉన్నటువంటి గ్రహ సంచారం మొత్తం ఎలా జరుగుతోంది అనే అంశాలు ఎప్పుడూ వాళ్ళ బుర్ర కూడా అట్లా పైన తిరుగుతూ ఉండాలి.
తప్పుగా అనుకోకూడదు. ఇవాళ రేపు ఈ గుర్తింపులు అనేది డబ్బులుంటే వచ్చేస్తున్నాయి కదా, నిజంగా జ్ఞానంతోటే అందరికీ వస్తున్నాయి అనుకోవడానికి కూడా లేదు కదా. అంటే ఏది నమ్మలేకపోతున్నాం కదా.
అంతే, అంటే అలా లేరు అని కూడా మనం అనడానికి మనకేమీ అవకాశం లేదు. ఎందుకంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం చాలా చిన్నది, మనం చూడని ప్రపంచం చాలా పెద్దది. సో అందువల్ల ఉన్నారు, ఖచ్చితంగా దైవజ్ఞులైనటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే మనకి ఇంకా సరిగ్గా గ్రహణాలు ఎక్కడ జరుగుతున్నాయి, సరిగ్గా మనకి ఈ తిథి ఎప్పుడు వస్తుంది, సరిగ్గా మనం వినాయక చవితి ఎప్పుడు వస్తుంది, సరిగ్గా వర్ష ఋతువు ఎప్పుడు వస్తుంది, అన్ని విషయాలు మనకి పంచాంగంలో ఉన్నటువంటివి.
తెలిసిపోతుంది.
అరవై జరగకపోయినా నలభై జరుగుతున్నా కూడా ఇంకా దైవజ్ఞులు మనకి ఉన్నట్లే కదా. అందువలన దైవజ్ఞులు అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతమంది ఇలా తెర మీదకి వచ్చి మాట్లాడుతున్నారు అనేది మనం అనుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే సరిగ్గా చదువుకున్న వాళ్ళు ఎవరు బయటకు వచ్చి మాట్లాడట్లేదు, బయటకు వచ్చి మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు కూడా చదువుకున్నవారు కాదు.
వాస్తవం.
ఇదొక్కటే విషయం.
ఎలా గుర్తించవచ్చు అంటారు సామాన్య ప్రజలు ఇదంతా
ఇది రాళ్లల్లో సాలగ్రామాలని తీయడం లాంటిది.
వెతికినట్టుగా?
ఇది చాలా కష్టమైన ప్రక్రియ. ఖచ్చితంగా ఈయన చదువుకున్నాడు అనడానికి ఇది ఇది చాలా అవసరం, కానీ ఇది చాలా దుర్లభం.
కానీ ఇది అందరికీ అవసరమయ్యేది.
ఇది ఎవరికి దొరకదు. ఇది ఒక రాళ్లల్లో మీరు ఒక రాళ్ల గుట్ట పోసి దాంట్లో నుంచి పూజార్హమైనటువంటి రాళ్ళు అంటే సాలగ్రామం అంటాం మనం.
ఒక రాయిని వెతకండి.
సాలగ్రామాల్ని తీయండి అనడం ఎట్లాంటిదో ఈ సభ్య సమాజంలో చదువుకున్నటువంటి ఒక జ్యోతిష్కుడిని తీయండి అనడం కూడా అంతే కష్టం. అది ఎవరైనా తీయలేం. చాలామంది నర్మదా నదికి వెళ్ళారు మొన్న పుష్కరాలకి, నాతో చెప్పారు, ఏమండి నర్మదా బాణాలు ఎక్కడ దొరుకుతాయి, మేము చాలా వెతికాం, మాకు ఎక్కడ దొరకలేదు అన్నారు. అట్లాగే సరైనటువంటి జ్యోతిష్కుడు కూడా మనకి ఎక్కడ దొరకడు.
<laughs> ఓకే.
అది చాలా అరుదు. లేరు అని చెప్పడానికి మనకు అవకాశం లేదు. ఇంకా ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరిలో చిన్నవాడిని నేను, కానీ చాలామంది పెద్దలు ఇంకా దీని మీద ఉపాసన చేసి పారంపర్యగతంగా ఉన్నటువంటి ఆ జ్యోతిష్యాన్ని వృద్ధి చేస్తున్నారు. కాబట్టి అసలు పది టాపిక్స్లో రెండు మూడు అన్నా కరెక్ట్ అని అనిపిస్తున్నాయి మనకి.
కరెక్ట్. అసలు ఏంటండి జ్యోతిష్యం అంటే ఏంటి? ఇప్పుడు జ్యోతిష్యం అనగానే చేయి చూపించానా, నాకు నాలుగు మాటలు చెప్పారా, అది జ్యోతిష్యం. లేదు నా పేరు చెప్పానా, దానికి తగ్గట్టుగా నాలుగు మాటలు చెప్పారా, జ్యోతిష్యం. ఇది ఇప్పుడున్న పోకట.
అవును అవును.
అసలు ఏంటి జ్యోతిష్యం?
జ్యోతిష్యం అనేటటువంటిది వేదంలో అంగమైనటువంటి ఒక శాస్త్రం. జ్యోతిష్యం అనేటటువంటి దానికి ఒక శాస్త్రము అని పేరు. శాస్త్రం అనేటటువంటిది మనకి ఆరు అంగములు ఉన్నాయి వేదములకు అని మనకి పురాణం చెప్తున్నది. షడంగాలు అంటారు వీటిని.
షడంగాలు.
షడంగాలు ఆరు అంగములుగా మనకి ఉన్నది. అందులో ఒకటి జ్యోతిష్య శాస్త్రం. ఈ జ్యోతిష్యము అన్నదానికి అర్థం ఏమిటి అంటే ఇది సూర్యుడి యొక్క మండలం నుంచి మనం చెప్పేటటువంటి శాస్త్రం. దాన్నే మనం సౌరమానం అంటాం, లేదు చాంద్రమానం అంటాం, లేదా బారుహస్పత్యమానం అంటాం. ఈ మూడింటి ద్వారానే లోకమంతా జరుగుతుంది. ఉదాహరణకు మనకి తెలుగు వైపు ఉన్నటువంటి వాళ్ళందరం కూడా చాంద్రమానం అని చెప్తూ ఉంటాం. దక్షిణాది వైపు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గుజరాత్, తమిళనాడు వీళ్ళందరూ కూడా సౌరమానం అంటారనమాట. వాళ్ళు సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ మాసం అంటారు. ఉదాహరణకి ఇప్పుడు ప్రస్తుతానికి కుంభరాశిలో ఉన్నాడు అంటే ఇది కుంభమాసం అంటారు వాళ్ళు.
ఓ రాశే మాసం.
దాన్నే మనం దాన్నే మనం కుంభమేళ అంటున్నాం. ఇప్పుడు అటు కూడా అంతే, నార్త్ వైపు. అలాగే గుజరాత్ వైపు కూడా ఈ సౌర ఉపాసన అనేటటువంటిది చాలా ప్రత్యేకంగా ఉంది. ఇంకా మేము కొన్ని కొన్ని ప్రదేశాలు తిరిగినప్పుడు మా ప్రత్యక్ష అనుభవం, ఏ రోజు సూర్యోదయం కాకపోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు భోంచేయరు. సహజంగా భోంచేయరు.
అది సాధ్యమా సూర్యోదయం కాకుండా ఉండడం?
కొన్ని చోట్ల ఉన్నది అది. అంటే ఇప్పుడు మనకి ఉదాహరణకి బాగా చలికాలం ఉందనుకోండి, ఒక్కోసారి మనకి సూర్యుడు వచ్చాడు వెళ్ళాడు, కానీ మనకేం కనపడదు, కనిపించదు.
మనకు కనిపించదు, కానీ అది జరిగేది జరుగుతుంది.
జరిగి జరుగుతుంది. కానీ వాళ్ళు అలా కాదు.
ఓకే. హ్మ్.
వాళ్ళ ప్రత్యక్ష భగవానుడు సూర్యకిరణములు గనక వాళ్ళ ఇంటి మీద పడకపోతే ఆ రోజు ఉపవాసం అంటారు వాళ్ళు.
హుహు.
అట్లా ఉన్నటువంటి కుగ్రామాల్లో, గుజరాత్ ప్రాంతంలో అలా ఉన్నటువంటి ప్రదేశాలు కూడా మేము చూసాం.
ఓహ్!
సౌర ఉపాసన అంటే సూర్యుడి యొక్క ఉపాసన అంటే అంత గొప్పగా చేస్తున్నారు వాళ్ళు అని.
హ్మ్.
ఇంకా మనం ఇంకా బాగా చేయట్లేదని అర్థం అన్నమాట. సూర్యుడితో మనకు సంబంధం ఏం లేదు, ఒక మూడు లేదా నాలుగు పూటలు కూడా వెళ్ళిపోతుంది, అది వేరే విషయం.
<laughs>
అందువలన సూర్య ఉపాసన చేసేవాళ్ళు మాత్రం ఆ రోజు భోజనం చేయట్లేదు.
తినరు.
అంత గొప్పగా సూర్య ఉపాసన చేసేవాళ్ళు ఉన్నారు. ఈ జ్యోతిష్యమునకు అసలు అర్థం ఏమిటి అంటే సూర్య సంబంధమైనటువంటిది.
హ్మ్.
జ్యోతిహి అంటే కళ్ళు అని అర్థం.
కన్ను.
ఆ కళ్ళు చూడగలిగినటువంటివి ఏవైతే ఉన్నాయో అది ఎవరి ఎవరి కళ్ళతో చూడాలి అంటే పరమాత్మ యొక్క దృష్టితో చూడాలి వీడు.
హ్మ్. హ్మ్.
అందుకనే దైవజ్ఞ అంటే అర్థం చెప్పేవారు.
చెప్పేవారు.
దైవజ్ఞత్వం రావడం అంటే వీళ్ళకి దివ్యమైనటువంటి శక్తి రావాలి. అంతేగాని ప్యాంటు షర్టోనో లేదా ఇంకోటి వేసుకోనో ఇట్లా కూర్చోగానే ఇట్లా వచ్చే టాపిక్ కాదు అది అని మనం అనుకుంటాం.
హ్మ్.
కానీ అక్కడ ఏ రిజల్ట్ మనకు కనపడదు.
హ్మ్.
ఒక బ్రాహ్మడి దగ్గరికి వెళ్తేనే కొంతమందికి రిజల్ట్ కనపడుతుందని అనుకోండి కాసేపటికి.
హ్మ్. హ్మ్.
ఎందుకు కనపడుతోంది అంటే ఇక్కడ కేవలం శాస్త్రమే కాదు, కొంత తపస్సు కొంత బలం కూడా ఉండాలి వాళ్ళకి. వాళ్ళు ఏదో ఒక దేవతా ఉపాసనని బాగా చేయగలగాలి, అప్పుడే ఇది బాగా ఫలిస్తుంది. అందువలన ఈ ఉపాసనని పెద్దలు ఆచరించేవారు. ఈ దైవజ్ఞులైనటువంటి వాళ్ళు ఆచరించి ఆ ఉపాసనతో కూడినటువంటి యొక్క జ్యోతిష్యమును లోకానికి అందించేవారు. ఇప్పుడు అది మనకి కొంచెం కరువైంది అని చెప్పాలి. అంత ఉపాసకులుగా ఉండాలి జ్యోతిష్కులందరూ కూడా.
హ్మ్.
అప్పుడే మనం చెప్పే జ్యోతిష్యం అనేటటువంటిది ఫలిస్తుంది.
ఇప్పుడు ఈ రాశులు ఇవన్నీ కూడా వార ఫలాలు అని చెప్పి, మాస ఫలితాలు అని చెప్పి ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఒకసారి జ్యోతిష్యులే చెప్తారు, ఇది వ్యక్తిగతంగా చూసుకోవాల్సింది, ఇది అందరికీ వర్తించదు అని చెప్పి. కానీ ఒకసారి మాత్రం ఈ రాశి వాళ్ళందరికీ ఇలానే ఉండబోతుంది అని చెప్పి చెప్తారు. అసలు నిజంగా ఇది అంటే ఓవరాల్గా పర్టికులర్గా ఒక రాశి వాళ్ళకి ఇలా ఉంటుంది అని చెప్పిన దాన్ని మనం నిజంగా తీసుకోవచ్చు అంటారా? ఆ ఫలితం నిజంగా మనపై ఉంటుందంటారా? ఎలా తీసుకోవచ్చు దీన్ని?
ఇది ఖచ్చితంగా ఉంటుంది ఫలితం.
హ్మ్.
కాకపోతే ఇది చాలా కొద్ది మందికి మాత్రమే ప్రభావం చూపిస్తుంది.
హ్మ్.
మిగిలినటువంటి యొక్క వాళ్ళు మనకి రాలేదు కదా అని చెప్పని మనకి ఫలితం లేదని.
హ్మ్.
ఉదాహరణకి ఇక్కడ మళ్ళీ మనం కరోనా వైరస్ గురించి మాట్లాడతాం.
హ్మ్.
కరోనా వైరస్ ఇప్పుడు వచ్చింది, లోకంలో ఉందనుకోండి.
హ్మ్.
కరోనా వైరస్ మనకొస్తే లోకంలో కరోనా వైరస్ వచ్చినట్ట, లేకపోతే కాదా?
<chuckles> హ్మ్.
అది వచ్చింది జాగ్రత్త పడండి అని చెప్పడం ఎటువంటిదో, ఈ మాసఫలములు చెప్పేటటువంటి వాళ్ళు వాళ్ళ నోటితో చెప్పినటువంటి మాటలు కూడా జాగ్రత్తలు.
ఓకే. ఓకే.
అలా స్వీకరించండి. మీకు జరగలేదనుకోండి మంచిదే కదా, మనకి ఏ చెడు జరగలేదు, భగవంతుడు మన ఎందున్నాడు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ జరిగింది, ఓహో ఆయన చెప్పిన జాగ్రత్తను చేస్తాం.
హ్మ్.
సో దానివల్ల వచ్చినటువంటి యొక్క ఇబ్బంది లేదు. ఇక్కడ మనం ఆ చెప్పిన ఆయన్ని తప్పనో విన్న వాళ్ళ తప్పనో మనం చెప్పలేం.
ఇప్పుడు ఈ చెప్పే విధానం కూడా అంటే మనం ఏదైనా మాట్లాడేటప్పుడు వ్యక్తిగతంగానే చూసుకోవాలి.
అవును,
అంటే మన పుట్టిన date of birth, time of place అన్నీ బట్టి.
అవును, అవును,
కానీ ప్రస్తుతం అందరూ పాటించేది మాత్రం పేరులో మొదటి అక్షరం ఏది ఉందో దానికి సంబంధించిన రాశి ఏది వస్తుందో దాని ప్రకారంగా పాటించే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇక్కడ ఫలితాన్ని ఎంత పర్సెంట్ వాళ్ళకి కరెక్ట్గా అవుతుందని తీసుకోవచ్చు అంటారు?
ఈ పేరు ఫలం అనేటటువంటిది కొన్ని కొన్ని సందర్భాల్లో వాడుకోమని జ్యోతిష్య శాస్త్రమే మనకు చెప్పింది.
కొన్ని సందర్భాలు.
కొన్ని సందర్భాల్లో ఉదాహరణకి మీరు ఏదన్నా ఒక రిజిస్ట్రేషన్ పెట్టుకున్నారు, భూ సంబంధమైనటువంటి కొనుగోళ్లు చేసి అమ్ముతున్నారనుకోండి, ఈ ట్రాన్సాక్షన్స్ వాటి దగ్గర కావాల్సింది వ్యక్తిగత జాతకం కాదు, మీ పేరు బలం.
ఓ
అక్కడ పేరుతో మాత్రమే చూడాలి.
ఆహా!
మీదేదో శతభిష నక్షత్రం అయ్యుండొచ్చు కాక, మీకేదో రేవతి నక్షత్రం అయ్యుండొచ్చు కాక, అదొక్క క్షణం హైడ్ చేస్తాం.
ఓకే.
దాంతో ప్రస్తుతం పని లేదు. ఇప్పుడు మనకు కావాల్సిన పనల్లా ఫలానా భూ సంబంధమైనటువంటి లా ఇవి లావాదేవీలు జరిగేటప్పుడు మీ పేరులో ఉన్నటువంటి బలం ఏమిటి, ఆ ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి పేరులో ఉన్నటువంటి బలం ఏమిటి, అది మాత్రమే.
భూ సంబంధం. మళ్ళీ పేరు కూడా నక్షత్ర ప్రకారంగానే పెట్టమని అంటారు.
అవును,
అలా పెట్టిన పేరు మాత్రమే వర్తిస్తుందా? మనకు నచ్చిన పేరు ఎట్లా అంటే అట్లా పెట్టేసుకుంటున్నాం ఇప్పుడు జనరేషన్ తగ్గట్టుగా, అదైనా పర్వాలేదు.
ఏదైనా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఈ నక్షత్రం ప్రకారం పెట్టమనడం వెనక ఆంతర్యం ఏమిటంటే, ఒకవేళ మీరు భవిష్యత్తులో జాతకం ఏదండి అంటే చాలామంది పైకి చూసేవాళ్ళు ఉన్నారు. జాతకం ఏదండి అంటే ఏమోనండి మా తల్లిదండ్రులు రాయలేదండి, అసలు ఎప్పుడు పుట్టానో కూడా తెలియదండి అనేవాళ్ళు ఉన్నారు కొంతమంది. ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇంత వయసు ఇంత విజ్ఞానం లేదు.
లేదండి వాస్తవం.
కాబట్టి అటువంటి స్థితి మళ్ళీ కలుగుతుందేమో, ఎందుకంటే ప్రపంచం ఇంత వేగంగా పరిగెడుతోంది. ఇంకా ఇప్పుడు మనం అనుకున్నట్టే అదేమన్నా ట్రాష్ అనుకుని వాళ్ళు వదిలేస్తారేమో. కనీసం ఫలానా పేరు చెప్పగలిగితే, ఓహో ఈ పేరు ఈ నక్షత్రం కదా, ఈ నక్షత్రం తాలూకు మనం చూసినప్పుడు ఈ వ్యక్తికి ఆ వ్యక్తికి సరిపోతుంది అని మాత్రమే పెట్టమని చెప్తున్నారు.
పెట్టం.
కానీ
ఇప్పుడు ఈ పేరుతో మీరు చెప్పినట్టుగా కొన్ని సందర్భాలు అన్నారు కదా, పేరు బలం. ఇంకా భూ సంబంధిత కాకుండా ఇంకా ఎటువంటి సందర్భాల్లో చూడొచ్చు?
కొన్ని కొన్ని వర్ణముల వారికి వివాహ సందర్భంలో కూడా పేరు బలాన్నే ప్రధానంగా చూస్తారు. అది కొందరికి చెప్పి ఉన్నారు, కొందరికి జ్యోతిష్యంలోకి ప్రవేశించరు.
ఓకే.
అది దైవజ్ఞుడి దగ్గర ఉంటుంది ఆ లిమిట్స్ అన్నీ. ఆ లిమిట్స్ అన్నీ వాళ్ళకి తెలుస్తాయి. ఎవరికి ఎక్కడ ఎలా చూసి ఎలా చెప్పాలి అనేటటువంటి ఫండమెంటల్స్ అన్నీ వాళ్ళకి తెలుసుంటాయి. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఆయా సందర్భం వచ్చినప్పుడు, ఇప్పుడు మనం కూడా చూస్తూనే ఉంటాం కదా, ఉదాహరణకి ఫలానా రాజు ఫలానా ఇంకొక అమ్మాయి వివాహం జరగాలి అంటే పేరులో బలం బాలేదు కాబట్టి ఫలానా నీలవేణి అనే పేరుని కృష్ణవేణిగా మార్చండి.
అవును అవును.
ఇని మార్చి వివాహాలు చేసినవి వాళ్ళందరూ చక్కగా జీవనాలు చేసినవి మీరు ఎంతమందిని చూసుంటారు?
కానీ కరెక్టే అంటారా ఇలా మార్చే విధానం?
ఖచ్చితంగా. మరి ఇప్పుడు ఇవాళ మనం ఐదు వేల రూపాయల అపాయింట్మెంట్ ఇచ్చి ప్రత్యేకంగా ఈ పేరు మార్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మార్చుకోవట్లేదా? అది చాలా గొప్ప అయినప్పుడు ఇది ఎందుకు గొప్ప కాదు మరి? ఇప్పుడు అందరం వెళుతూనే ఉన్నామా? ఇవాళ పవన్ కళ్యాణ్ అనే పేరు ఏదో సరిపోలేదని ఇంకో రెండు ఎన్నులు యాడ్ చేస్తున్నామా?
పవన్ కళ్యాణ్ అనంగానే కళ్యాణ్ పక్కన ఇంకో రెండు ఎన్నులు, లేదా పవన్ పక్కన ఇంకో రెండు పీలు ఏవో యాడ్ చేస్తున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుంది అని అడిగిన దీని గురించి ఎవరు మనం మాట్లాడలేదు. అసలు పేరు మార్చడం అనేటటువంటి దాని గురించని అక్కడ ఉన్నటువంటి యొక్క జంతువుని బట్టి దాన్ని యోని కూటమి అని పిలుస్తారు మనకి. ఆ జంతువు కనుక శత్రువుగా ఉన్నట్లయితే కనుక దాన్ని మార్చడం కోసమని ఇంకొక పేరు ఏదైనా పెట్టి మిత్రత్వాన్ని తీసుకొచ్చి వివాహం చేసేవాడు. ఆ స్నేహం కలిపి.
ఓ, అంటే మన జాతకంలో ప్రకారంగా ఉన్న జంతు గణం ఏదైతే అలా చూస్తారా?
జాతకం కాదు, ఇది కేవలం పేరు, ఈ పేరు ఉన్నటువంటి యొక్క పేరుతో ఉన్నటువంటి నక్షత్రం సూచించేటటువంటి జంతువు కనుక ఈ వచ్చినటువంటి వరుడికి విరోధమైతే, ఉదాహరణకి మనకి ఒక పిల్లి ఎలుక వచ్చాయనుకోండి, పిల్లి ఎలుకలకి మనం వివాహం చేయకూడదు.
పేరుతోనే. ఓకే. ఓకే.
పిల్లి ఎలుక ఇవి ఎప్పుడు కొట్టుకునేవి, సహజ శత్రుత్వం, వీటికి ఎప్పుడు చేయకూడదు.
శత్రుత్వం.
పులి మేక, పిల్లి ఎలుక ఇవన్నీ మనకు తెలుసు.
జనరల్గా ఎలాంటి వాటికి కుదురుతుంది?
ఇంకా ఈ రెండు కాకుండా మనకి ఏదైనా ఇప్పుడు ఉదాహరణకు ఒక గుర్రం ఒక పులి ఉందనుకోండి, వాటిల్లో శత్రుత్వం ఏముంటుంది? గుర్రానికి పులికి శత్రుత్వం లేదు. కాస్త వీళ్ళు ఎగబడుతుంటారు, కాస్త వాళ్ళు ఎగబడుతుంటారు, ఏం ప్రయోజనం ఏం లేదు, శత్రుత్వము ఉండదు, అది సహజత్వం ఉంటుంది.
అంటే అంత మిత్రుత్వము ఉండదు, అంత శత్రుత్వం ఉండదు. ఓకే, అలా చూస్తారు.
దాంట్లో మనం వివాహం చేయడానికి ఇబ్బంది లేదు. తప్పించి ఇది ఖచ్చితంగా ఇట్లాగే చేయాలి అనేటటువంటి నిమిత్తం లేదు. ఎప్పుడైనా ఇటువంటి శత్రుత్వం వచ్చినప్పుడు పూర్వకాలంలో ఏం చేసేవారంటే, అమ్మా కొంచెం పేరు మార్చండి, ఫలానా రామలక్ష్మి అని ఉన్న పేరుని ఇంకొక ఏదో ఇంకో లక్ష్మిని మార్చమని చెప్పేవారు.
ఏదో లక్ష్మిగా.
చెప్పి ఆ వివాహం జరిపించేవారు. మీరు ఇప్పుడు కొన్ని వందల మందిని చూడవచ్చు, అటువంటి వాళ్ళు మనకి తెలంగాణ ప్రాంతంలో చాలామంది ఉన్నారు.
ఉన్నారు. వాస్తవం.
అలా జరిగినాయి చక్కగా మనవాళ్ళు మనవరాళ్ళ దాకా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా మా దగ్గరికి వచ్చి గోత్రనామాలు చెప్పేటప్పుడు నా అసలు పేరు ఫలానా అండి, పెళ్లితో నాకు మార్చి ఈ పేరు పెట్టారు, ఈ పేరు ఆ పేరు రెండు చదవండి అనేవాళ్ళు ఉన్నారు. అవును,
అసలు నిజంగా వాడాల్సింది ఏ పేరుని అలా మార్చినప్పుడు అత్తగారింటి వాడాలి.
ఈ మార్చిన పేరే వాడాలి అంతే, ఇంకా కొత్త పేరు ఆనందం కోసం చెప్తారు.
ఓకే. ఓకే.
అట్లా వాళ్ళు చెప్పినప్పుడు మనం కూడా ఓహో ఫలానా పేరు నుంచి ఫలానా పేరు మార్చారు అని మేము కూడా మా విజ్ఞానం కోసం చూస్తూ ఉంటాం అట్లాంటివి. అందువలన అట్లా మార్చిన సందర్భాలు బాగున్నవి మనకు కనపడుతూ ఉన్నాయి.
అవును,
అయితే ఇది దైవజ్ఞుల యొక్క చేతుల్లో ఉంది, మంచి వాళ్ళు దొరకాలి. ఇప్పుడు ఎవరికైనా అంతే కదండి. ఇప్పుడు ఉదాహరణకు మనకు కడుపులో నొప్పి వచ్చిందండి, లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు.
తెలీదు.
తెలియనప్పుడు మనం ఏం చేస్తాం, ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. ఆయన వెంటనే ఆపరేషన్ అన్నాడు అనుకోండి, మీకు గుండెల్లో రాయి పడుతుంది. పక్క వాళ్ళ దగ్గరికి వెళ్తాం, ఈయనేమిట్రా నాయన మనం వెళ్ళగానే ఆపరేషన్ అన్నాడు అని అనిపిస్తుంది.
వెళ్ళగానే ఆపరేషన్ అన్నాడు.
తర్వాత ఆ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు కూడా అదే చెప్తే అప్పుడు ఈయన్ని మనం నమ్ముతాం అన్నమాట.
వాస్తవం.
ఇవాళ మనం డాక్టర్ ఎట్లాగో ఈక్వల్ టు జ్యోతిష్ కూడా అట్లాగే. ఈ విషయం మనం చెప్పంగానే నమ్మడం అనేటటువంటిది కుదరదు. ఇంకొక ఇద్దరు జ్యోతిష్కులు కనుక ఏమండి ఇది కొంచెం ప్రమాదమైనటువంటిది, కొద్దిగా మీరు జాగ్రత్తలు తీసుకోండి అని కనుక ఇంకో ఇద్దరు సూచిస్తే తప్పకుండా ఆయన ఆచరిస్తారు. అలాగే ఇక్కడ కూడా ప్రస్తుతం ఉన్న సమాజంలో కూడా మీరు కూడా మీ జ్యోతిష్కుల్ని తప్పకుండా సంప్రదించండితో పాటుగా ఇంకో చోట సంప్రదించైనా సెకండ్ ఒపీనియన్ ద్వారా మీరు నిర్ణయం తీసుకున్నా కూడా చదువుకున్న వాళ్ళు ఎవరు బాధపడరు దీని గురించి.
హ్మ్.
సరైనటువంటి వర్తున్నటువంటి వాళ్ళు ఎవరు అయ్యో మీరు ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళారు నా దగ్గరికి రావద్దు అని కానీ ఇట్లాంటి మాటలు ఉండవు.
అవును. హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే ఒక డాక్టర్ గారు వ్యాధిని నయం చేస్తాడు, ఒక జ్యోతిష్కుడు సరైనటువంటి వాడు ఆయన ఆధి అనేటటువంటి దాన్ని నయం చేస్తారు.
హ్మ్.
ఆధి అంటే గ్రహములు మన మీద చూపించేటటువంటి దాన్ని ఆధి అంటాం మనం.
ఆహా!
మామూలుగా శరీరంలో మనకు కలిగే రుగ్మతల్ని వ్యాధి అంటాం. ఈ రెండింటినీ నయం చేయాలి అంటే అటు డాక్టర్ గారు ఒకడే ఉండాలి. ఫ్యామిలీ డాక్టర్ అంటాం కదండి, ఫ్యామిలీ ఆస్ట్రాలజర్ అంటాం ఇప్పుడు కొత్త యుగంలో.
అవును. అవును. హ్మ్.
వాళ్ళు కూడా మనకి మొదటి నుంచి మన విధానం తెలిసిన వారై ఉండాలి. అప్పుడు మనకి ఇచ్చేటటువంటి సలహాలు సూచనలు కరెక్ట్గా ఉంటాయి. ఇంకొక విషయం ఇక్కడ ఏం చెప్పుకోవచ్చు అంటే, ఒకవేళ వాళ్ళు ఏదైనా విభాగంలో సరిగ్గా ఇవ్వకపోతే తత్ఫలితం కూడా వాళ్ళ మీదే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే జ్యోతిష్యం అందరూ చెప్పేవారు కాదు.
హుహుహుహు.
జ్యోతిష్యం చాలా కొంతమంది ఎందుకు చెప్పేవారు, వంశపారంపర్యంగానే ఉండాలి అని మనం ఎందుకు అనుకున్నాం ఇందాకంటే, అది వాళ్ళ తల్లిదండ్రులు చేసింది అయితేనేమో ఈయన్ని రక్షిస్తూ ఉంటుందన్నమాట, లేదంటే చాలామందికి ఇబ్బంది కలుగుతుంది.
అవును. హ్మ్.
అటువంటి మనం లోకంలో చాలామందిని చూస్తున్నాం.
హ్మ్.
అందువల్ల జ్యోతిష్యం చెప్పడం కూడా ఏదో చాలా ఈజీ ఈజీ మనీ అనేటటువంటి దాని గురించి కాకుండా వెనకాల ఉండే ఇబ్బందుల్ని కూడా మనం గమనించాలి. ఆ ఇబ్బందుల్లో అది ఇదొకటి.
హ్మ్.
అందువల్ల ఒకవేళ ఇతను కనుక కరెక్ట్గా కనుక ప్రెడిక్షన్ ఇవ్వకపోతే, కరెక్ట్గా కనుక గ్రహ సంబంధమైనటువంటి విషయాల్ని చర్చించుకోలేకపోతే తత్ప్రభావం ముందు ఇతని మీద పడి వాళ్ళ మీదకి వెళ్తుంటుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఇది కూడా ఒక విభాగం ఉంది.
హ్మ్.
అందుకనే అందరూ అది ఆ పనిని చేయకూడదు.
హ్మ్.
కొత్తగా వచ్చేవాళ్ళు కూడా ఈ సూచనని తీసుకోవాలి తప్పకుండా.
హ్మ్.
అందరూ కూడా తెలుసుకోవాలి. ఇది చాలామంది తెలియదు.
హ్మ్.
దానికే ఉంది వాళ్ళ ఆస్ట్రాలజీ క్లాసెస్ ఆన్లైన్లో జరుగుతున్నాయి, ఉస్మానియా యూనివర్సిటీల్లో జరుగుతున్నాయి, పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో జరుగుతున్నాయి. ఇవాళ ఆస్ట్రాలజీ కూడా మనకు ఒక సబ్జెక్ట్ అయిపోయింది. సో అది నేర్చుకోవడం పెద్ద సమస్య కాదు.
హ్మ్.
కొద్దిగా ఈ కాలం ఉన్నటువంటి ఫైవ్ జీ జనరేషన్లో అసలు అది పెద్ద విషయం కూడా కాదు, గ్రహాలు గ్రహముల యొక్క బలాలు చెప్పడం.
హ్మ్.
కానీ దాని వెనకాల ఉపాసన లేకపోతే ఏం జరుగుతుందనేది మాత్రం ఎవరైనా అనుభవం ఉన్నవాళ్ళు మాత్రమే చెప్పాలి, అది అందరూ చెప్పలేరు.
హ్మ్.
అందువల్ల ఇది అనుభవం, ఇది వెనకాల నుంచి ఉండాలి, ఉపాసన ఉండాలి, ఖచ్చితంగా దాని మీద నియమ నిష్టలు ఉండాలి, అప్పుడే అది ఫలిస్తుంది.
హ్మ్. ఓహ్!
ఇదేదో మనం కోటు వేసుకోనో ప్యాంటు షర్టు వేసుకోనో పెద్ద ఆఫీస్ పెట్టుకుంటేనో వర్తించేది కాదు. అది ఇది మనం జ్యోతిష్యం మీద బాగా తెలుసుకోవాలి. ఇది జ్యోతిష్యం అనే అంశం చాలా వేద పూర్వ సనాతనమైనటువంటిది, సముద్రం, వేదం కంటే కూడా పూర్వమైనది.
హ్మ్. అంటే ఒక పెద్ద మహాసముద్రం. హ్మ్.
అదొక సముద్రం లాంటిది, దాంట్లో అన్నీ దొరుకుతాయి.
హ్మ్.
కానీ అసలు విషయం దొరకడం అనేటువంటిది చాలా కష్టం.
కష్టం.
అది సరైనటువంటి వాళ్ళు మాత్రమే చేయగలిగినటువంటిది. మనం వాళ్ళని గుర్తించుకోగలిగితే మనమే అదృష్టవంతులం అవుతాం.
ధన్యవాదాలండి. చాలా చక్కగా వివరించారు.
శుభమస్తు.